శ్రీకర్ అవని వాళ్ళ ఇంట్లో స్నానం చేయడానికి రాగానే, బావా ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఫంక్షన్కి వెళ్ళారు, అయినా మీ ఇంటికి స్నానానికి వచ్చినందుకు ఈ విషయాలన్నీ నీకు చెప్పాలా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవసరం లేదులే బావా, అదిగో వాష్రూమ్, వెళ్ళు స్నానం చేసిరాపో అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ వాష్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వెంటనే బయటికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని అవనిని పిలుస్తూ ఉంటాడు. ఏంటి బావా వీపు రుద్దటానికి రావాలా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం అవసరం లేదు, వాష్రూమ్లో సోప్ లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. 1 మినిట్ ఆగు బావా, సోప్ తీసుకొస్తాను అని చెప్పి అవని సోప్ తీసుకురావడానికి వెళ్తుంది. ఈలోగా శ్రీకర్ అవని వాళ్ళ ఇంటిని గమనిస్తూ ఉంటాడు. అవని వాళ్ళ ఇంట్లో అక్షయ, శ్రీకర్, అవని దిగిన ఫోటో గోడ మీద కనిపిస్తూ ఉంటుంది. అలాగే శ్రీకర్ ఒంటరిగా ఉన్న ఫోటోని కూడా గోడ మీద శ్రీకర్ చూస్తాడు. అవని, నన్ను ఇంతలా అభిమానిస్తున్నావు, ఇంతలా ప్రేమిస్తున్నావు, కానీ నేను పెట్టిన కండిషన్కి ఎందుకు ఒప్పుకోవట్లేదు అవని అని చెప్పి శ్రీకర్ ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. అవని సోప్ తీసుకొని అప్పుడే వచ్చి శ్రీకర్ ఫోటోల వైపు చూడటం చూసి, ఏంటో నా కర్మ, నా భర్తను పక్కన పెట్టుకొని గోడ మీద ఉన్న ఫోటోలు చూసి మురిసిపోవాల్సి వస్తుంది అని చెప్పి అవని శ్రీకర్తో అంటూ ఉంటుంది. సోప్ తీసుకొచ్చాను బావా, అడ్డు తప్పుకో అని చెప్పి అవని అంటుంది. ఏయ్ నువ్వెక్కడికి, వాష్రూమ్లోకి నువ్వు అనవసరం అని చెప్పి శ్రీకర్ అంటాడు. షవర్లో నీళ్ళు వస్తున్నాయో రావట్లేదో చెక్ చేస్తాను బావా అని చెప్పి అవని శ్రీకర్ని వాష్రూమ్లోకి నెట్టేసి తను కూడా వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసేస్తుంది. షవర్ ఆన్ చేస్తుంది. షవర్ ఆన్ చేయగానే నీళ్లు మీద పడుతూ ఉంటాయి. అప్పుడు అవని పక్కకు తప్పుకోబోతూ కింద పడిపోబోతూ ఉంటే శ్రీకర్ అవని చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా కాసేపు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కాసేపటి తర్వాత అవని సిగ్గుపడుతూ మెల్లగా వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక శ్రీకర్ స్నానం చేస్తూ ఉంటాడు. అవనిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఉంటే అప్పుడే నైబర్స్ ఇద్దరు వచ్చి, అమ్మ అవని మీ అక్క సుజాత లేరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్క బయటికి వెళ్ళిందండి అని చెప్పి అవని అంటుంది. రేపు మా ఇంట్లో శ్రీమంతం అమ్మ, పిలవటానికి వచ్చాము అని నైబర్స్ చెప్తూ ఉంటారు. నేను అక్కకు చెప్తాలేండి అని చెప్పి అవని అంటుంది. సరే అమ్మా అని చెప్పి అవనికి నైబర్స్ బొట్టు పెట్టి రేపు మా ఇంట్లో శ్రీమంతం తప్పకుండా రావాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. తప్పకుండా వస్తానండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటికి వచ్చిన నైబర్స్, అమ్మ అవని నీ భర్త ఎక్కడుంటాడు? మేమెప్పుడు నీ భర్తను చూడలేదు, పక్క వీధిలోనే ఉంటాము కానీ ఎప్పుడూ కూడా మీ పర్సనల్ విషయాల గురించి ఆలోచించలేదు. ఇప్పుడు మీ ఇంటికి వచ్చాం కాబట్టి అడుగుతున్నాము, నీ భర్త నీతో కలిసి ఉంటాడా లేకపోతే మీరిద్దరూ విడిపోయారా అని చెప్పి నైబర్స్ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ వాష్రూమ్లో నుంచి బయటకు వస్తాడు. నా భర్త గురించి అడుగుతున్నారు, నా భర్త నేను కలిసి ఉంటానా అని వీళ్ళు అడుగుతున్నారు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. చూడండి, అవని భర్తను నేనే, నా పేరు శ్రీకర్, నేను బిజినెస్ పని మీద ఇక్కడ ఉండను, అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ చాలా ముచ్చటగా ఉన్నారు, చూడ చక్కనైన జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్. అమ్మ అవని తప్పకుండా మా ఇంట్లో ఫంక్షన్కి రండి, వెళ్ళొస్తాను అని చెప్పి నైబర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక అవని శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటలా చూస్తున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు చెప్పింది నిజమా? నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు, నా గురించి అంత మంచిగా చెప్పావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పకపోయినా నా నోటితో నువ్వే చెప్పించేలా ఉన్నావు, అందుకే చెప్పాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పుడు నేను నీ భర్తనని చెప్పకపోతే వాష్రూమ్లో నుంచి వచ్చాను కాబట్టి నీకు నాకు ఏదో అక్రమ సంబంధం ఉందని వాళ్ళు అనుకుంటారు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నేను నీ భర్తనని నువ్వు నా భార్యవని చెప్పాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా చిలిపి బావ అని చెప్పి అవని శ్రీకర్ బుగ్గలు గిచ్చి ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఆఫీస్లో కూర్చొని శ్రీకర్ బావ ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి శ్రీకర్ సీట్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ కూడా ఆఫీస్కి వస్తుంది. శ్రీకర్ రాలేదా అని చెప్పి ఆఫీస్ బాయ్ని అడుగుతూ ఉంటుంది. రాలేదు మేడం అని చెప్పి ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. అది అవని చూస్తుంది. ఇదేంటి బావ గురించి మాయ మేడం ఇంత స్పెషల్గా అడుగుతున్నారు అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మాయ తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి రాహుల్ మాయ సీట్లో కూర్చొని ఉంటాడు. రాహుల్ నువ్వేంటిక్కడ అని మాయ కోపంగా అడుగుతూ ఉంటుంది. నీకోసమే వచ్చాను మాయ, మన బిజినెస్లు చూసుకోవడం కోసం. మన ఇద్దరికి పెళ్ళైన తర్వాత ఈ బిజినెస్లన్నీ మనమే కదా, అందుకే ఇప్పటి నుంచే కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి రాహుల్ అంటాడు. నో రాహుల్, ఇది నా బిజినెస్, నా వర్క్, నా వర్క్ గురించి నేనే చూసుకుంటాను అని చెప్పి మాయ అంటుంది. అది కాదు మాయా, నాకు నీతో టైం స్పెండ్ చేయాలనిపించింది, అందుకే ఆఫీస్కి వచ్చాను అని చెప్పి రాహుల్ అంటాడు. రాహుల్ ప్లీజ్, అలాంటి విషయాలన్నీ ఆఫీస్లో మాట్లాడటానికి వీలు లేదు, మర్యాదగా నువ్వు వెళ్ళిపో అని చెప్పి మాయ అంటుంది. ఏంటి మాయా, అర్జెంట్ వర్క్ ఉందా ఏంటి అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి మాయ అంటుంది. నీ వర్క్ ఏంటో నాకు తెలుసు, ఆ శ్రీకర్ గడితో చట్టపట్టాలేసుకొని తిరగటం, ముచ్చట్లు వేయటమే కదా మాయా అని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కాదు మాయా, ఒక్క నిమిషం, నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను చూడు అని చెప్పి రాహుల్ డైమండ్ నెక్లెస్ని మాయకు చూపిస్తూ ఉంటాడు. దీని కాస్ట్ 25 lakhs, నీకు నచ్చిందా మాయా అని రాహుల్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నాకు నచ్చలేదు అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. నచ్చలేదా? నేను ఎంతో కష్టపడి ఎంతో టైం స్పెండ్ చేసి నీకోసం కొన్నాను మాయా అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. మాయా ఇష్టాలు అయిష్టాలు తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది రాహుల్ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. It's okay మాయా, నీకు నచ్చలేదు అంటున్నావు కాబట్టి దీన్ని వాపస్ చేసి నీకు నచ్చిన డైమండ్ నెక్లెసే కొనిస్తాను, రా వెళ్దాం అని చెప్పి రాహుల్ అంటాడు. ప్లీజ్ రాహుల్, ఇబ్బంది పెట్టకు, ఇక్కడ నుంచి ముందు వెళ్ళు, తర్వాత మన ఇద్దరం మీట్ అయి మాట్లాడుకుందాం అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఓకే మాయా, నిన్ను ఇబ్బంది పెట్టను, వెళ్ళిపోతాను అని చెప్పి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఇదేంటి శ్రీకర్ గాడు ఇంకా ఆఫీస్కి రాలేదు, వాడిని కలిసే వెళ్ళాలి అని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అర్చన కూడా క్యారేజ్ తీసుకొని అవని ఆఫీస్కి వస్తుంది. ఆటో అన్న ఇక్కడే ఉండు, క్యారేజ్ ఇచ్చేసి వస్తాను అని చెప్పి అర్చన లోపలికి వెళ్ళి అవని మేడం రూమ్ ఎక్కడా అని చెప్పి రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ రూమ్లోనే అవని మేడం ఉంటారు అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో thank you అని చెప్పి అర్చన అవని రూమ్లోకి వెళ్ళి మేడం అని చెప్పి అంటూ ఉంటే, అర్చన నువ్వేంటిక్కడ అని అవని అడుగుతూ ఉంటుంది. మేడం మీ క్యారేజ్ తీసుకొచ్చాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు వచ్చావు, అసలు ఎలా వచ్చావు అని అవని అడుగుతూ ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు మేడం, సుజాత గారు తనకు తెలిసిన ఆటోలోనే పంపించింది. నాకు భయం ఎందుకు, నాకు భవానీ తోడుగా ఉన్నారు, అమ్మలాంటి మీరు తోడుగా ఉన్నారు, ఇక నన్నెవరు ఏం చేస్తారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అర్చన వచ్చి ఇలా కూర్చో, నీకు కూడా తినిపిస్తాను అని చెప్పి అవని అంటుంది. వద్దు మేడం, మీ టైం వేస్ట్ ఎందుకు, నేను ఇంటికి వెళ్ళి తింటాను, బాయ్ మేడం అని చెప్పి అర్చన అంటుంది. సరే అర్చన బాయ్, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి అవని అంటుంది. ఇక అర్చన ఆఫీసులో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉండగా రాహుల్ కనిపిస్తాడు. ఆ రోజు నాగమ్మ నాన్నను చంపాలని ప్రయత్నం చేసింది ఇతనేనని నాకు చూపించింది కదా, ఇతనేంటి ఇక్కడున్నాడు, ఈ విషయం వెంటనే అవని మేడంకి చెప్పాలి అని చెప్పి అర్చన పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి మేడం మేడం ఇలా రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అర్చన అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చెప్తాను రండి మేడం అని చెప్పి అర్చన రాహుల్ దగ్గరికి అవనిని తీసుకెళ్లి, మేడం ఆ రోజు శ్రీకర్ సార్ని చంపాలనుకుంది ఇతనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. అర్చన నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఆ రోజు నాగమ్మ తల్లి నేను సార్ని ఎవరు చంపాలనుకున్నారు అని అడిగితే ఇతన్నే చూపించింది. ఆ రోజు తప్పించుకున్న అతను ఇతనే మేడం, రండి మేడం ఇతన్ని ఇప్పుడే నిలదీద్దాం, మన ఇద్దరం కలిసి పట్టుకుందాం రండి మేడం అని చెప్పి అర్చన అంటుంది. ఆగు అర్చన, అతను ఎవరనుకుంటున్నావు, మాయా మేడంకి కాబోయే భర్త అని చెప్పి అవని అంటుంది. అయితే మాయా మేడంకి విషయం అంతా చెప్పేద్దాం పదండి మేడం అని చెప్పి అర్చన అంటుంది. మాయా మేడం మనం ఏం చెప్పినా కూడా ఆధారం అడుగుతుంది, ఆధారం లేకుండా మనం ఏం చెప్పినా కూడా నమ్మదు. అంతకు మించి నీకు నాగమ్మ తల్లి చెప్పింది అంటున్నావు, మాయా మేడం నాగమ్మ తల్లిని అసలు నమ్మదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇతన్ని వదిలేద్దామా మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నా భర్తను చంపాలని చూసిన వాడిని ఎలా వదిలేస్తాను అర్చన, అసలు వీడు నా భర్తను ఎందుకు చంపాలనుకుంటున్నాడో తెలుసుకుంటాను అని చెప్పి అవని అంటుంది. సరే మేడం మీరు ఆ ప్రయత్నంలో ఉండండి, నేను బయలుదేరుతాను అని చెప్పి అర్చన అంటుంది. సరే అమ్మా అని చెప్పి అవని అంటుంది. ఇక అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోగానే శ్రీకర్ ఆఫీస్కి వస్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్ రారా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని రాహుల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. శ్రీకర్ రాగానే హాయ్ శ్రీకర్ అని చెప్పి రాహుల్ అంటాడు. హాయ్ సార్, మీరేంటి ఇక్కడ అని చెప్పి శ్రీకర్ రాహుల్ని అడుగుతూ ఉంటాడు. మాయకు గిఫ్ట్ తీసుకొచ్చాను, తనకి నచ్చలేదు అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాహుల్ అంటాడు. అసలు ఈ ఆడవాళ్లకు ఏం నచ్చుతాయో నచ్చవో మనం అంత తొందరగా గెస్ చేయలేం సార్ అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు శ్రీకర్, మొన్న నీ పైన కాఫీ పడ్డప్పుడు కాస్త నేను ర్యాష్గా బిహేవ్ చేశాను, ఆ కోపం పోయిందా శ్రీకర్ అని రాహుల్ అడుగుతూ ఉంటాడు. కోపం ఏం లేదు సార్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నిజంగానా అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటే నిజంగా ఆ విషయాన్ని ఆ రోజే మర్చిపోయాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే సాయంత్రం నా ఫ్లాట్లో బ్యాచిలర్ పార్టీ ఏర్పాటు చేశాను, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పి రాహుల్ అంటాడు.
కుదరదు సార్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే నా పైన కోపం పోలేదన్నమాట అని చెప్పి రాహుల్ అంటాడు. లేదు సార్, కోపం పోయింది, నాకు పనుంది సార్ ఆ సమయంలో, అందుకే రానంటున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. లేదు, నువ్వు రావాల్సిందే, నేను ఇస్తున్న బ్యాచులర్ పార్టీ తీసుకోవాల్సిందే అని రాహుల్ అంటూ ఉంటే సరే సార్ వస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. నిజంగా వస్తావా? వస్తానని నాకు మాటివ్వు శ్రీకర్ అని రాహుల్ అడుగుతూ ఉంటే సరే సార్ వస్తాను అని చెప్పి శ్రీకర్ రాహుల్ చేతిలో చెయ్యేసి మాటిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా అవని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. రాహుల్ గారు ఎందుకు బావను అంతలా ఫోర్స్ చేసి బ్యాచులర్ పార్టీకి పిలుస్తున్నాడు? బ్యాచులర్ పార్టీ వంకతో తన ఫ్లాట్కి పిలిచి బావను ఏమైనా చేయాలనుకుంటున్నాడా అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. సరే శ్రీకర్, ఈవినింగ్ కలుద్దాం అని చెప్పి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్లోకి వెళ్ళగానే మాయా శ్రీకర్ రూమ్లోకి వెళ్ళి హాయ్ శ్రీకర్, ఏంటి లేట్ అయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాటర్ ప్రాబ్లం మేడం, అందుకే లేట్ అయిపోయింది, సారీ అని చెప్పి శ్రీకర్ అంటాడు. మళ్ళీ మనకి సారీలు thanks ఏంటి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా అవని దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మాయ మేడం ఎందుకు బావపై ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాహుల్ బ్యాచులర్ పార్టీ ఏర్పాటు చేస్తాడు. తన ఫ్రెండ్స్ అంతా కూడా రెడీగా ఉంటారు. శ్రీకర్ ఖచ్చితంగా వస్తాడా అని రాహుల్ ఫ్రెండ్స్ రాహుల్ని అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా వస్తాడు, వాడు నాకు మాట ఇచ్చాడు, ఈరోజు వాడు ప్రాణాలు కూడా వదిలేస్తాడు ఇక్కడే అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. ఎవరికైనా అనుమానం వస్తే ఎలా అని రాహుల్ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఎవరికి ఎలాంటి అనుమానం రాదు, ఎందుకంటే బ్యాచులర్ పార్టీకి శ్రీకర్ వస్తున్న విషయం ఎవరికీ తెలీదు. ఒకవేళ ఎవరికైనా అనుమానం వచ్చినా ఫుడ్ పాయిజన్ అయిందని కవర్ చేస్తాను అని చెప్పి రాహుల్ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. పాయిజన్ బాటిల్ని చూసుకుంటూ దీన్ని ఈరోజు ఆ శ్రీకర్కి ఇష్టం లేకపోయినా డ్రింక్లో కలిపి మరీ ఇస్తాను అని చెప్పి రాహుల్ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ రెడీ అయ్యి పార్టీకి వెళ్ళబోతూ ఉండగా అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వచ్చి బాబా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు అనవసరం అని చెప్పి శ్రీకర్ అంటాడు. రాహుల్ పిలిచిన బ్యాచిలర్ పార్టీకే కదా అని చెప్పి అవని అంటుంది. తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బాబా బ్యాచిలర్ పార్టీ వంకతో నిన్ను పిలిచి చంపాలనుకుంటున్నాడు ఆ రాహుల్ అని అవని చెప్తూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు గుడిలో నీపై అటాక్ చేసింది కూడా రాహులే. ఆ విషయం ఎలా తెలిసిందంటే అర్చన నాగమ్మ తల్లిని అడిగితే నాగమ్మ తల్లి రాహుల్ని చూపించిందంట అని అవని జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్తూ ఉంటే షటప్ అని చెప్పి శ్రీకర్ కోపంగా అరుస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.